హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు దోశ పిండితోటి ఎగ్ అండ్ ఉల్లిపాయ కారంతో ఏ విధంగా దోశ చేస్తున్నానో చూద్దాం రండి. దోశ పిండిలనైతే నేను మినపపప్పు, బియ్యం, ఒక కప్పు మినపపప్పు, 3 కప్పుల బియ్యం, కొన్ని మెంతులు, శనగపప్పు 2 స్పూన్లు, తర్వాత ఒక కప్పు అటుకులు వేసి అయితే పట్టిన. ఈ విధంగా దోశనైతే గుండ్రంగా వచ్చింది. ఫస్ట్ అయితే కోడిగుడ్డు కొట్టుకొని చిన్నగా కదపాలి, చుట్టూ చిన్నగా కలపాలి. ఎట్లున్నది అట్లనే ఉంచాలి కలిపి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేయాలి. సన్నగా తరిగి పెట్టుకున్న నేను. ఈ విధంగా ఉల్లిపాయలు వేసిన తర్వాత కారం చల్లాలి. ఇడ్లీ కారపొడి, ఇది మామూలు కారం కాదు, ఇడ్లీ కారపొడి చల్లాలి. ఆ తర్వాత మంచిగా చుట్టూ కొంచెం ఆయిల్ వేయాలి. చుట్టూ ఆయిల్ వేస్తే కొద్దిగా ఎర్రగా కాలేదాకా, అంటే పై ఆమ్లెట్ కూడా మంచిగా ఉడికేదాకా కానివ్వాలి, ఎర్రగా కానివ్వాలి. ఎర్రగా అయ్యేదాకా ఉంచుకోవాలి. ఈ విధంగా చేస్తే పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చాలా మంచిగా కూడా ఉంటుంది. ఎగ్ ఉడకనివ్వాలి మంచిగా. నేను ఎందుకంటే ఇది ఖమ్మంలో చూసా అన్నట్టు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆడ బాగా చేస్తారు ఇట్లా. ఇక అప్పటి నుండి అయితే మేము ఎగ్ దోశ కూడా చేసుకోవడం నేర్చుకున్నాం. ఈ విధంగా అయితే ఎప్పటికీ దోశలు పోసినప్పుడు అయితే ఈ విధంగానైతే మేమైతే చేసుకుంటాం. ఎర్రగా చుట్టూ మంచిగా కాలాలి, ఎందుకంటే కొద్దిగా కోడిగుడ్డు మంచిగా ఉడికితేనే మంచిగా ఉంటుంది. లేకపోతే కోడిగుడ్డు నీసు వాసన రాకుండా మనం పైనే ఉడకబెట్టుకోవాలి, తిప్పేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగానైతే 4 దోశలు అయితే పోసిన మా అబ్బాయికి. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.